కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించిపోయే కథ కొండేపూడి నిర్మల గారు రాసిన అబద్ధం. చాలా అసంకల్పితంగా అబద్ధం ఆడేశాను. తీరా ఆడేశాక అది ఒక అవసరం కోసం నోటికి వచ్చిందో, అంతర్గతమైన కోరిక మూలాన వచ్చిందో, ఏటికి ఎదురీది లేని నిస్సహాయత వల్ల వచ్చిందో తేల్చుకోలేకుండా ఉన్నాను. కారణం మటుకు వాడే. వాడి మొహం మండ. పదిహేను హత్యలు చేసిన ముద్దాయిని నిలదీసినట్టు ఇవాళ నన్ను నిలదీయకపోతే అసలంతా అబద్ధం చెప్పాల్సిన పనే ఉండేది కాదు. చచ, ఎలాంటి పని చేశాను? తట్టుకోలేనట్టుగా తల విదిల్చి పక్కకి ఒత్తిగిల్లాను. పక్కింట్లో గడియారం గంటలు కొట్టడం మొదలైంది. వింటూ లెక్క పెట్టాను. పదకొండు సార్లు మొత్తుకుంది. అన్నం తినలేదని అప్పుడు గుర్తొచ్చింది. ఎవరికి కావాలి నేను అన్నం తినకపోతే? మూతి బిగించాను. సునందా, లేమ్మా లే, అన్నం తిను, లంచ్ కూడా సరిగ్గా చేయలేదు ఇవాళ. ఎడం చెయ్యి కుడి భుజాన్ని తట్టింది. కుడి భుజం బద్ధకంగా చేయి చాపి, ఇప్పుడు వద్దమ్మా, ఓపిక లేదు అనేసి ఊరుకుంది. నాకు ఈ ద్విపాత్రాభినయం ఎప్పుడూ అలవాటే. ఎవ్వరూ లేరు అనే ఫీలింగ్ వచ్చినప్పుడల్లా గొంతు మార్చి ఓదార్చుకోవడం, హెచ్చరించుకోవడం అన్నీ మామూలే. బబ్లు నిద్రలో ఎందుకు నవ్వుతున్నాడు. ఏం కల వచ్చిందో పిచ్చి కన్నా. వాడి చేతిలో ఉన్న రోబోట్ బొమ్మ మంచం కిందికి పెట్టి దగ్గరగా జరిగాను. చల్లగా ఉంది ఒళ్ళు. చలిగాల్లో తెగ తిరిగినట్టున్నాడు. ఫ్యాన్ స్పీడ్ తగ్గించి పొట్ట మీద వేసుకుని జోకొట్టాను. కాసేపటికి ఒళ్ళు వెచ్చబడింది. వీడి మొహం చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి ఎంత ధైర్యం వస్తుందో, కానీ ఒక్కోసారి అంత దిగులునూ వేస్తుంది. అమ్మా, మన డాడీ ఎప్పుడూ రారే అని అడుగుతాడు వాడు. లేడమ్మా, రాడు, డాడీకి మనకి దోస్త్ కట్ ఆఫ్ అంటాను. వాడికి ఆ మాట నచ్చదు. పోన్లేమ్మా, రమ్మందం బతిమలాడుతాడు. ప్రాణం ఉసూరుమంటుంది. వస్తారులేమ్మా, నువ్వు పెద్దయ్యేలోపు వచ్చేస్తారు, సరేనా? రాజీకొస్తాను, చేసేది లేక. జాలి అవునా సునంద? కళ్ళెగరేస్తుంది అద్దంలో ప్రతిబింబం. వద్దు వద్దు, వాడు రాకూడదు. భయంతో కళ్ళు మూసుకుంటాను. పిల్లలకి డాడీ అంత అవసరమా? అస్తమానము తిడుతూ కొడుతూ పోవే పో, మీ పుట్టింటికి పోయి డబ్బులు పట్రా అంటూ రైలెక్కించే డాడీలు. ఇప్పటినుంచే ఎందుకు వెధవ పొట్ట నువ్వును, అన్నిటికీ అడ్డమే, తీయించుకోరాదు అనే డాడీలు. ఛీ, అంత నల్లగా ఎలక పిల్లలా ఉన్నాడేంటి, నా కొడుకేనంటావా అంటూ చీత్కరించే డాడీలు. డాడీ ఎవరో తెలియకపోవడం కంటే డాడీ ఎలాంటి వాడో తెలిసిపోవడం ట్రాజిడీ కదా. అలాంటి ట్రాజిడీ నుంచి ఊహ తెలిసేలోపే నేను వీణ్ణి రక్షించినట్టు కదూ.
డాడీ కోసం వాడు చూసే ఎదురుచూపు ముందు నా ప్రేమ, శ్రమ, ఊపిరి, ఒంటరి పోరాటం అన్నీ అన్నీ తలంచాల్సిందేనా? హఠాత్తుగా మళ్ళీ పొద్దుటి అబద్ధం గుర్తొచ్చింది. అవును, అభంశుభం తెలియని వర్మకి బబ్లుని డాడీ అని ఎంత అవసరం కోసం చెప్పినా అది తప్పే. ఎందుకు చెప్పావే సునందా అంటూ తిట్టుకున్నాను. ఇంటివాడలా నోటికొచ్చినట్టు మాట్లాడడం బాగుందా మరి అంటూ జవాబు చెప్పుకున్నాను. ఎప్పుడొస్తాడమ్మా మీ ఆయన? ఇదిగో అదిగో అంటూ ఏడాది దాటించవు. ఇది సంసారులుండే కొంప, ఆడామగ అంతా వస్తుంటారట ఏమిటో నీకోసం అంటాడా? వాడి నాలుక తెగయ్యా, రక్తం కుతకుత ఉడికిపోతుంది. నీళ్ల బిందె భుజానికి ఎత్తుకొని వస్తున్నాను నేను. ఆ బిందెకి బిందె నెత్తిన దిమ్మరించేయాల్సినంత అసహనాన్ని అరక్షణంలో నమిలేసి, అయ్యో చూడలేదా మీరు, ఇందాకేగా వారు వెళ్ళింది అనేశాను. అసలు ఆ మాటే అడుగడుక్కి తెగ నరిగినట్టు ముక్కలు ముక్కలుగా కూడా వచ్చింది. ఇంటాయన మొహం వెలిగిపోయింది. ఇది నేను ఊహించిందే. ఊహించనిదేమిటంటే, ఏది ఆ కుర్రాడా, ఆ తెల్లగళ్ళ చొక్కా, స్ఫోటక మచ్చలు అవి ఇందాక మెట్ల దగ్గర ఎదురుపడ్డాడమ్మా, అసలు అనుకోలేదు సుమా అంటూ పిట్టగోడ నుంచి కిందికి తొంగి చూశాడు. తత్తరపడ్డాను. ఎవరిని చూశాడు వీడు? అయ్యో వర్మనా? వర్మ నా తమ్ముడు ఫ్రెండ్. ఏదో ఎంట్రన్స్ పరీక్ష రాయడానికి వచ్చి నిన్న మధ్యాహ్నమే మా కాలేజీ వెతుక్కుంటూ వచ్చాడు. లంచ్ నాతోనే తిన్నాడు. ఊరు కాని ఊళ్ళో ఎక్కడో ఉండి ఇబ్బంది ఏం పడతావు, మా ఇంటికి రావోయ్ అంటూ మర్యాదకు కూడా నేను అనలేదు. ఏ వయసులో వరుసలో ఉన్న మగాడినైనా సరే ఇంటికి పిలిచి ఇంటాయన చూపులకి ఎర చేయడం నాకు ఇష్టం లేదు. వర్మ నా చేతిలో మొట్టికాయలు తిని ఆల్జీబ్రా లెక్కలు నేర్చుకున్నాడు. పొద్దున్నే మళ్ళీ రిఫరెన్స్ బుక్స్ కావాలంటూ వచ్చాడు. రాగలడు అనుకోలేదు అసలు. ఎక్కడి రామచంద్రపురం, అక్కడి నుండి తెల్లారేసరికెల్లా మెహదీపట్నం వచ్చాడంటే ఎన్నింటికి నిద్రలేచి ఉండాలి? జాలేసింది. కూర్చుంటే కదా కాసేపైనా. వస్తాను వస్తాను అంటూ కాఫీ అయినా తాక్కుండా ఒకటే పరుగు. నల్ల దగ్గర నీళ్లు పడుతూ ఉంటే నేను పక్క అరుస్తూనే ఉన్నాను. వెడుతూ వెడుతూ వీడి కంటపడ్డట్టున్నాడు. ఇంటైనా పిట్టగోడ వదిలి బర్రుమని కుర్చీ జరుపుకుని కూర్చునేసరికి ఈ లోకం వచ్చాను. కాఫీ ఇస్తానాగండి అంటూ మర్యాద చేయబోయాను. అబే వద్దొద్దు అంటూ తల ఊపి, బొత్తిగా వరహీనంలా ఉన్నాడమ్మాయి మీ ఆయన అంటూ సంభాషణ మొదలుపెట్టాడు. చెప్పేద్దామనే ఉంది సిన్సియర్గా, నాకు కేటాయించిన వరహీనుడు ఇతగాడు కాదండి, వేరే ఉన్నాడు అని. కానీ ఎప్పుడూ లేని ఆయన హఠాత్ మర్యాద, మాటలో ఉన్న మన్నన ఎంచేతో నా నోరు నొక్కేశాయి.
చిచి, అబద్ధం. అదేమిటే సునంద, చెప్పు, అసలు విషయం చెప్పు అంటూ అంతరాత్మ నా చెంపలు వాయించడం మొదలుపెట్టింది. నాకు చెప్పడం అంటేనే ఇష్టం, కానీ నాకున్న నిజాలు ఎలాంటివి? నా మొగుడు నాలుగేళ్లు నరకం చూపించి ఏటో పోయాడు. దగుల్బాజీ విధవని నమ్మకంగా తేలిపోయింది. కాబట్టి ఇక రాడు, రమ్మనడు. ఇంకేమైనా వివరాలు కావాలా? అతనితో కాపురం చేస్తూ ఉన్నప్పుడు ఎంత బొద్దిగ్గా, నిశ్శబ్దంగా, గౌరవప్రదంగా, కిక్కురుమనకుండా ఉన్నానో, అతను లేనప్పుడు కూడా నా ఉద్యోగం నేను చేసుకుంటూ, బిడ్డను పోషించుకుంటూ నా ఉత్తమ గృహిణీ తత్వాన్ని కాపాడుకోగలను. అవసరమైతే ఏ రోజు కాంటాక్ట్ సర్టిఫికెట్ ఆ రోజు సమర్పించుకోగలను. నా వల్ల మీకెవ్వరికీ ఎలాంటి ఇబ్బంది రాదు. అందరితో పాటే ప్రతీ నెల ఫస్ట్కి అద్దె పే చేస్తాను. నా బతుకు నన్ను బతకనివ్వండి అంటూ కనీసం చచ్చేలోపు ఒక్క ఇంటి ఓనర్తోనైనా ఈ విషయాలు ఇలానే చెప్పాలనుంది. ఏమవుతుంది చెబితే? ఏమీ కాదు. కాకపోతే ఊడిపోయిన బాత్రూమ్ తలుపుకి రిపేర్ బంద్ అవుతుంది. పోస్టువాడు కిటికీ సందు నుంచి గుచ్చిన ఉత్తరాలు బంద్ అవుతాయి. పాలల్లోకి తోడు బంద్ అవుతుంది. తీగ మీద ఆరేసిన బట్టల ఆచూకీ బంద్ అవుతుంది. నా కోసం ఎవరొచ్చినా పోయినా అజాపజా బంద్ అవుతుంది. మానవత్వం బంద్ అవుతుంది. సంసారిని కాదేమో అనే అనుమానంతో ఇప్పటికే అంతంత మాత్రాన ఉన్న మానవ సంబంధాలు కాస్త పుటుక్కున తెగుతాయి. అప్పుడిగా పక్కింటావిడ వాళ్ళింటి చెత్త సరాసరి నా వాకిట్లోకి వస్తుంది. కింద వాళ్ళ మనవరాలు నేను పోయించిన గులాబ్ పూలతో పాటు కొమ్మలు కూడా పీక్కుపోతుంది. ఇంటివాడు అద్దె హఠాత్తుగా పెంచుతాడు, లేదా పొమ్మంటాడు. ఎదురింటి సోడాబుడ్డి కళ్ళద్దాలు వెర్రి నవ్వులతో పాటు సైగలు కూడా చేస్తాడు. నా పరిసరాలన్నీ భూకంపం వచ్చినట్టుగా వణికిపోతాయి. అప్పుడిక వాళ్ళ దృష్టిలో నేను ఒక సిటిజన్ని కాదనమాట. నాకు పౌర హక్కులు లేవు, సమాజం లేదు, ప్రపంచం లేదు, పౌరుషం లేదు. మొగుడంటేనే అన్నీ ఉన్నట్టు, మొగుడు లేకపోతే ఏమీ లేనట్టు. నిజానికి నేను వాడి నుంచి వచ్చేసాకే మనిషిని కాగలిగాను. చదువు పూర్తి చేసుకుని ఒక ట్యుటోరియల్లో చిరు ఉద్యోగం సంపాదించుకోగలిగాను. నా అందము గుణము ఎన్ని విధాలా మెరుగుపెట్టుకున్నానో అన్ని విధాలా చీత్కారానికి గురయ్యే క్షణక్షణం ఆత్మహత్యల సంఘర్షణ తప్పింది. ఇంకో జన్మెత్తినంత రిలీఫ్గా ఉంది. కానీ ఈ తృప్తి, తిన్న తిండి వంటపట్టడం ఇవన్నీ ఎవరికోసమో. నేనింకా పాత జన్మ వాసనలు మోస్తూ ఉండాలి. అన్నిట్లోకి పరాకాష్ట ఏమిటంటే ఎవరి నీడ చూసి నేను అనుక్షణము అసహ్యించుకుంటానో మాటలతో చేతలతో పరోక్షంగా వాడి ఉనికికి ప్రాణం పోస్తున్నాను. నేనింకా ఫలానా వాడి తాలూకాగానే గుర్తించబడుతున్నాను. ఇది చాలా అసహజంగా ఉంది. ఏ మలుపు తిప్పాలో మటుకు నాకు తెలియడం లేదు. ఉత్తరం రాశారా మీ వారు? అవునన్నట్టు తల ఊపుతాను. పండక్కి మీరే పెడుతున్నారా? మీ వారు రారా?
అవునన్నట్టు తలూపుతాను. కొత్త చీర మీ వారు కొన్నదేనా? అవునన్నట్టు తలూపుతాను. నా నోటితో నిజం చెప్పను, అబద్ధం కూడా చెప్పలేను. గంగిరెద్దు వేషం అలా సౌకర్యంగా ఉంటుంది. కర్ర విరగదు, పాము చావదు. అప్పుడు మాత్రమే ఇదిగో వదినా, చూడక్క, విను చెల్లెమ్మా, వస్తా పిన్నమ్మా, రెండత్తమ్మా, ఇలాంటి సర్వమానవ సంబంధాలు వర్ధిల్లుతాయి. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు నటించి నటించి జీవితం ఒక పెద్ద మయసభలా మారింది. ఒక్కొక్కసారి నేను కూడా ట్రాన్స్లో పడిపోతాను. నా కోసం ఎవరో వస్తారు. ఛీ, ఎవరొస్తారు? ఎవ్వరూ రారు. వస్తే బావుండు. వద్దొద్దు, నాకింకే బంధాలు వద్దు, భరించిన బందీ కానా చాలు. ఒకవేళ పోనీ వాడు కాకపోతే ఇంకెవరైనా? ఛీ, మళ్ళీనా? వాడి మటుకు మంచివాడని గ్యారంటీ ఏమిటి? అయితే నీకిష్టమేనన్నమాట. ఏమిటిష్టం? ఊరుకో నీ బొంద. పరిపూర్ణమైన సెక్స్, పర్వర్షన్ లేని సెక్స్ ఒక్కరోజన్నా అనుభవించావా? ఇష్, చంపకు బాబు. సెక్సా సెక్స్ ఉన్నారా, తప్ప తప్పున్నారా? పులి మేక, పాము కప్ప, బల్లి పేడ పేడపురుగు, దూడ దూడగడ్డి అవెంత ప్రేమించుకుంటాయో ఆ మాత్రం తెలుసులే. Eatables, we all are eatables. Pity pity Sunanda. Orgasm ఊహచిత్రమేనా? అబ్బబ్బా, తల పగిలిపోతుంది. నువ్వు ఊరుకుంటావా? ఒకడి మంచితనాలతో సంబరపడుతూ చెడ్డతనాలతో చచ్చిపోవడం తనకు ఇంకో సమస్య లేదా? కీచుగా అరిచాను. అర్ధరాత్రి నిశ్శబ్దంలో నా అరుపు నాకే వికృతంగా అనిపించింది. బల్ల మీద ప్యాకెట్ ట్రాన్సిస్టర్ విస్తుపోయి చూస్తుంది. ట్రాన్స్ సిస్టర్ చంపలు కానుంచుకుని విన్నాను ఏం చెబుతుందో అని. పలికితేనా గట్టిగా ముద్దు పెట్టుకుని ముళ్ళు తిప్పాను. చివరి నుంచి ఈ చివరి వరకు. సిలోన్ కూడా మాట్లాడదే. లోన్లీగా చెప్పలేనంత దుఃఖంతో గరగరలాడుతోంది. Shame shame, puppy shame, puppy shame transistor. చాచా తప్పమ్మా, బీ బ్రేవ్ my child. ఇదిగో ఇటు చూడు, నువ్వెవ్వరికీ నిజాలు చెప్పొద్దు, అబద్ధాలు కూడా చెప్పొద్దు. నువ్వు పనిచేసే కాలేజీలో నీ నిక్నేమ్ ఏమిటి? ఉలిపికట్ట కదూ? సభాష్, ఉలిపికట్టగానే ఉండు. అందరిది గోదావరి అయినప్పుడు ఉలిపికట్టగా ఉండడంలో తప్పేం లేదు. అసలు ఒకరితో నీకున్న బంధుత్వాలతో తప్ప ఇంకెలానూ బతకలేకపోవడం అదో రకమైన అంగవైకల్యం తెలుసా?
నాలో రెండు గొంతులు ఎప్పుడూ కలహించుకుంటూనే ఉంటాయి. మాటలు ఈటలు విసురుకుంటూనే ఉంటాయి. ఒక గొంతు చదువు, తెలివి, వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం ఉన్నది. మరో గొంతు ఉత్త ఆడది, తరతరాల అనాది కట్టుకథలతో రాజీపడే ఆడది, రాజీపడమే దైవత్వం అనుకునే ఆడది. రెండు గొంతులు రెండు బలమైన సర్పాల్లా బుసలు కొడుతూ ఉంటాయి. రెండు గొంతులు రెండు బలహీనమైన నలికి పాముల్లా చుట్టుకుంటాయి. వాటికి బెదిరి నేనెప్పుడూ పనిలోకి పారిపోతాను, నిద్రలోకి పారిపోతాను, చౌకబారి నవలల్లోకో సినిమాల్లోకో పారిపోతాను, ఆత్మవంచనలోకి పారిపోతాను. రెండు గొంతుల్ని దేనికది విడదీసి విసిరేసి శాంతిగా బతకాలనుకుంటానా? అది చస్తే సాధ్యం కాదు. అదిగో అలాంటప్పుడే నన్నెవరో డిస్టర్బ్ చేస్తారు. సునంద, అన్నం తింటున్నావా? అవునంటాను. సునంద, గంగలో దూకుతావా? ఓకే అంటాను. సునంద, నెలాఖరు దాకా టైం ఇస్తున్నాను. నీ తాలూకు భర్తో, తండ్రో, అన్నో, కొడుకో ఎవరో ఒక మొగతోడు కనిపించకపోయారో వెంటనే ఖాళీ చేయాల్సి ఉంటుంది. సరే అంటాను. కాకితో పాటు కావు కావమంటూ, కుక్కతో పాటు భౌభౌమంటూ, కప్పతో పాటు బెకబెకమంటూ వాదంలోకి దిగాలనిపించదు. అసహాయతో, అనాసక్తో తరచి చూసే ఓపిక కూడా లేదు. ఎందుకంటే తెల్లారితే క్లాస్ ఉంది నాకు. ఈ ప్రపంచంలో స్త్రీకి స్వేచ్ఛ ఉందని, సమానత్వం ఉందని, ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు పూజింపబడతారని సవా లక్ష కబుర్లతో విజృంభించిపోవాలి కదా మరి. కథ ప్రపంచంలోని శ్రోతలు కొండేపూడి నిర్మల గారు రాసిన అబద్ధం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.